హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. అచలకీల యాభై ఒకటవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అశోక్కి ఆ పల్లె నుండి పట్టణానికి వెళ్ళే అరగంట సమయం ఒక నరక కూపంలో ఉన్నట్లుగా అనిపించింది. ఎప్పుడు ఎప్పుడు ఆటో దిగుదామా అన్నట్లు అనిపించసాగింది అశోక్కి. ఎవరైనా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కాస్త నా టార్గెట్ రీచ్ అవ్వడానికి హెల్ప్ చేస్తారు కదూ.
ఒరేయ్, అవేంటివి? ఇస్త్రీ బట్టలు.
ఆటో ఆగగానే వెంటనే దిగి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతున్నాడు అశోక్. వెనకాలే అంతకుముందు మోహన్ని అమలని హోటల్లో చూసిన వ్యక్తి వెళ్ళి ఆ రోజు వారిద్దరినీ హోటల్లో చూసిన విషయం చెప్పాడు అశోక్కి. మూర్ఖుడు అశోక్కి ఆ రోజు తన భార్యకు డెలివరీ అయింది, వీరిద్దరే వాళ్లకు సహాయం చేశారు అన్న విషయం కూడా గుర్తుకు రాలేదు. అమలపై కోపంతో రగిలిపోయాడు అశోక్.
సరిపోకుండా ఇంట్లో పెట్టుకోవాలి.
ఆ రోజు అమల షాప్లోకి కావలసినవి అన్నీ కొనుక్కుని వెళ్ళింది. నందిని కోసం మెడలో చైన్ కూడా చేయించుకుని వెళ్ళింది.
వర్షం పడ్డప్పుడు
ఇంకో పక్క అశోక్ అమలపై చాలా కోపంగా ఉన్నాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. దానికి తగ్గట్టుగానే రోజు అమల షాప్ ముందు నుంచి వెళ్ళడం, ఏం చేస్తుందా అని గమనించడం చేస్తూ ఉన్నాడు తనకు ఖాళీ ఉన్నప్పుడల్లా. కొన్ని రోజులు గడిచిపోయాయి. రవలి హాస్పిటల్ నుండి ఇంటికి కూడా వచ్చింది. ఆ రోజు పిల్లల్ని స్కూల్కి పంపించింది అమల. ఎందుకో ఒంట్లో నలతగా అనిపిస్తుంటే షాప్ తీయాలి అని అనిపించలేదు తనకి. షాప్లో ఉన్న అమ్మాయిని కూడా ఇంటికి పంపేసి షాప్ మూసేసి ఇంట్లో పడుకుంది అమల. రోజు అమల కోసం మాటు వేస్తున్న అశోక్ ఆ రోజు షాప్ మూసివేయడం గమనించాడు. బయటకి ఏమైనా వెళ్ళిందేమో అనుకుని చూస్తే బయట తలుపు గడియ వేసి లేదు. అంటే లోపలే గడియ పెట్టుకుందేమో అనుకున్నాడు అశోక్. లోపలే ఉండి షాప్ తీయలేదు అంటే ఎవడితో ఉందో అనే అనుమానం కలిగింది అశోక్లో. ఒకవేళ ఆ మోహన్తోనే ఇంట్లో ఉంటే మాత్రం అమలని చంపి వెళ్ళాలి అన్నంత కోపంతో వెళ్ళి తలుపు కొట్టాడు అశోక్. ఈ సమయంలో ఎవరో ఏదో పనిపడి ఉంటుంది అనుకుని వచ్చి తలుపు తీసింది అమల. చాలా నీరసంగా ఉంది, లేచే ఓపిక కూడా లేదు, బాగా జ్వరం వచ్చినట్లుగా ఉంది. అయినా కూడా తలుపు ఊరుకోకుండా కొడుతున్నాడు. అందుకే తప్పక వెళ్ళి తీసింది అమల.
ఎదురుగా ఉన్న అశోక్ని చూసి ఆందోళనగా నిలబడింది. లోపల ఎవడున్నాడు అన్నాడు అశోక్. ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా? ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని అంది అమల అశోక్తో. పెద్ద పతితలాగా మాట్లాడమాకు. నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు ఆ మోహన్తో కలిసి చేసి కలిసి చేసి వెలగబెట్టే యవ్వారాలు అన్నాడు అశోక్. నువ్వలా ఉన్నావని అందరూ అలానే ఉంటారు అని అనుకోవడం నీ మూర్ఖత్వం. అయినా నీకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఇక్కడి నుండి ముందు వెళ్ళిపో అంటూ డోర్ వెయ్యబోయింది అమల. వెంటనే అమలను తోసేశాడు అశోక్. ఆ ఫోర్స్కి వెళ్ళి కింద పడిపోయి గోడను పట్టుకొని ఆగిపోయింది అమల. కోపంగా చూస్తూ ఉంది అమల. అశోక్ అమలను పట్టించుకోకుండా లోపలికి వెళ్ళి అన్ని గదులు వెతుకుతూ ఉన్నాడు. లోపల ఎవరూ లేకపోవడంతో వెనక్కి తిరిగి ఆమె దగ్గరకు వచ్చాడు అశోక్. అశోక్ని చూస్తూ, నువ్వు ఈరోజు చేసిన పనికి రేపు పంచాయతీలో సమాధానం చెప్పుకోవడానికి సిద్ధంగా ఉండు అని అంది అమల. ఏమని చెప్తావే? నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాను అనుకున్నావా? నిన్ను నోరు తెరవకుండా చేస్తా చూడు అంటూ అమల వైపుకు అడుగులు వేస్తూ ఉన్నాడు అశోక్. అతని చూపుల్లోని క్రూరత్వం గమనించిన అమల అడుగులు తడబడ్డాయి. వెనక్కి వెనక్కి వెళుతూ కింద పడిపోయింది అమల. వెకిలిగా నవ్వుతూ అమల దగ్గరికి వెళ్ళి భుజంపై చేయి వేశాడు. ఆ చెయ్యి తీయాలని చాలా ప్రయత్నించింది. అతని పశుబలం ముందు ఆమె బలం సరిపోలేదు. బలవంతంగా అమలను ఎత్తుకుని పడక గదిలోకి తీసుకెళ్లి బెడ్పై వేశాడు. అమల చెంపను తడుముతున్న అశోక్ చేయిని పట్టుకుని గట్టిగా కొరికింది అమల. కోపంతో బలంగా అమల చెంపపై కొట్టాడు. అసలే చాలా జ్వరంతో ఉంది. అప్పటికే చేత కావడం లేదు అమలకి. అయ్యో పాపం చేత కావడం లేదు కదా, కాసేపు చూసుకుందాం, ఏదైనా చేసి పెడదామని అనేవాళ్ళు లేరు. అయినా ఎలాగో అలాగా ధైర్యంగా బ్రతుకుతుంటే మధ్యలో ఇలాంటి తోడేళ్ళు. జీవితాన్ని ఎలా నట్టుకు రావాలి నెట్టుకు రావాలి ఇలాంటి సమాజంలో? అశోక్ని ప్రతిఘటించడం అమల వల్ల అవ్వట్లేదు. కళ్ళలో నీళ్లు ఆగనంటూ కారుతున్నాయి. అదిగో అప్పుడే మోహన్ వచ్చాడు అక్కడికి. షాప్ మూసేసి ఉంది. తలుపులు ఇలా తెరిచి ఉన్నాయి ఏంటి అనుకుని చూస్తున్న మోహన్కి అక్కడ బయట చెప్పులు కనిపించాయి.
ఆ మధ్య ఆటో ఎక్కినప్పుడు చూశాడు. అవి అశోక్ వే అని అర్థమైంది. కానీ ఈ సమయంలో అశోక్ ఎందుకు వచ్చాడు? అయినా అశోక్కి అమలకు మధ్య మాటలు లేవు కదా. ఎంతైనా మాజీ భర్త కదా, ఏదైనా మాట్లాడుకుంటున్నారేమో, సభ్యత కాదు లోపలికి వెళ్ళడం అని అనుకున్నాడు మోహన్. అసలు మోహన్ ఎందుకు వచ్చాడంటే అంతకు ముందు అమల మోహన్ ఆటోలో ఎక్కినప్పుడు కొన్ని సరుకులు మర్చిపోయింది. మోహన్ ఫోన్ చేసి చెప్తే ఎప్పుడైనా ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇవ్వమని చెప్పింది. అదిగో అవే ఇప్పుడు తీరిక దొరకడంతో తీసుకుని వచ్చాడు. అవి అక్కడ పెట్టి
నా బ్యాట్ నేను క్రికెట్ మ్యాచ్ ఆడతాను, ఇస్తావా?
వెళ్ళిపోదామని చెప్పి లోపలికి వెళ్ళి అక్కడ పెట్టి వెనుతిరుగుతుంటే అమల
బ్యాట్ అది కింద పడకుండా తీయక.
మూలుగులు వినిపించాయి. అశోక్ ఇంట్లో ఉంటే మాటలైనా వినిపిస్తాయి కదా, ఇదేంటి అనుకొని ఏదో అనుమానం అనిపిస్తుంటే అమల ఏదో అపాయంలో ఉందని మనసు చెప్తుంటే ఇక ఉండలేక లోపలికి వెళ్ళాడు మోహన్. అమల నోటిపై అశోక్ చేయి పెట్టి ఉన్నాడు. అక్కడ ఏం జరుగుతుందో అర్థమైంది. మరుక్షణం అశోక్ చొక్కా పట్టుకుని బయటికి లాగాడు మోహన్. అరేయ్,
చిన్నగా మీద తగులుతుంది తల్లి. ఇవన్నీ కాదు, జాలి పెట్టండి.
ఇది మా ఇద్దరికీ సంబంధించిన విషయం, నీ జోక్యం అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు అశోక్ మోహన్ని. మోహన్ నా స్నేహితుడు, ఇక్కడ ఉండే అర్హత నీకు లేదు, నువ్వే ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని ఓపిక తెచ్చుకొని అరిచింది అమల అశోక్ పైన. అర్థమైంది, నా అనుమానం నిజం. కాస్త ముందు వెనక వాడు వస్తాడని కదా షాప్ మూసుకుని కూర్చున్నావు. మీ గురించి ఊరంతా కథలుగా చెప్తున్నారు అని చాలా చండాలంగా మాట్లాడుతున్నాడు అశోక్. అశోక్ చెంప మీద కొట్టింది అమల. మోహన్ ముందు తనని అలా కొట్టడం నచ్చలేదు అశోక్కి. చాలా అవమానంగా అనిపించింది. అమల జుట్టు పట్టుకుని గోడకు విసిరి కొట్టాడు. అమల నేరుగా వెళ్ళి గోడకు తల తగిలి రక్తం కారిపోతూ ఉంది. అమల స్పృహ కోల్పోతూ ఉన్న సమయంలో అశోక్ ఒక పశువులా ప్రవర్తిస్తూ వెళ్ళి మోహన్ని పట్టుకుని కొడుతూ ఉన్నాడు. అశోక్ ఎంతైనా అమల భర్త అని ఎరు ఎదురు తిరగడం లేదు మోహన్. సరిగ్గా అదే సమయంలో పిల్లలు స్కూల్ నుండి వచ్చారు. అమ్మ ఈరోజు ఎందుకు షాప్ తీయలేదు అని అనుకుంది నందిని. ఇంటి గుమ్మం ముందు రెండు జతల చెప్పులు మగవారివి ఉండడం గమనించి అక్కడ ఏదో కీడు జరుగుతుంది అని అనిపించింది నందికి నందినికి. కానీ మిగిలిన ఇద్దరు చెల్లెళ్ళు అప్పటికే ఏడుపు పెట్ మొదలుపెట్టారు తల్లిని చూసి.
కొనసాగుతుంది. అశోక్ నుండి అమల ఎలా తప్పించుకుంటుంది? పిల్లలకి ఏమైనా జరుగుతుందా? లేదంటే వాళ్ళు తండ్రిని ఎదిరిస్తారా? మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.